హలో నమస్తే ఆల్, ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఇంకో కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసినామండి. అండ్ ఇదేంటంటే బీట్రూట్ రైస్ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేస్తున్నా నేను. సో ఇంకా బీట్రూట్ రైస్ ఒకరోజు చేసి ఇచ్చిన, అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బీట్రూట్ దోశ కూడా చేసిన అండి. సో అది కూడా నేను ఇందులో యాడ్ చేసిన నేను, చూడండి. ఏం లేదండి, బీట్రూట్ రైస్ చేసుకోవాలి అని అంటే జస్ట్ మన బీట్రూట్ మన అంటే ఎంత క్వాంటిటీ రైస్ ఉందో దానికి తగ్గట్టుగా ఒక 4 మెంబర్స్ అయితే ఒక పెద్దగా ఉంటే ఒక 2 బీట్రూట్స్ అయితే సరిపోతాయండి. వాటిని మంచిగా కడిగేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని తురుముకోవాలి. తురుముకొనేసి ఇంకంతే, మనం అన్నం పులిహోరకు ఎట్లా తాలింపు వేస్తామో అట్లా పచ్చిమిర్చి, నేనైతే కొంచెం స్పైసీ ఫ్లేవర్ రావడానికి కొద్దిగా ఒక 10 మిరియాలు వేసిన, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అండ్ జీరా, ఆవాలు, పల్లీలు, కొంచెం మనకి ఇంకొంచెం టేస్ట్ రావాలంటే ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు ఉంటే శనగపప్పు, లేదంటే మినప్పప్పు, ఇవన్నీ మనం ఆయిల్లో వేసుకొని వేయించుకొని చక్కగా అల్లం పేస్ట్ కన్నా తురుముకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లా వేసుకోండి. నేనైతే వేయలేదులేండి, కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం మనకు మసాలా ఫ్లేవర్ రావాలంటే ఒక చిన్న బగారాకు ముక్క, 2 ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అట్లా వేసేసుకొని ఇంకా మనం తురుముకున్న బీట్రూట్ వేసి నూనెలో కొంచెం వేయించేసుకొని రైస్ వేసుకొని కలిపేసుకోవడమే. చూసారా, ఇదిగోండి మన బీట్రూట్ రైస్ ఎలా ఉంది. వేడి వేడి రైస్తో చక్కగా బీట్రూట్ రైస్ అయితే వేసేసినాం మా పిల్లలకి. అండ్ బాక్స్ కూడా తీసుకెళ్ళిండ్రు అనమాట. రోజు మార్నింగ్ వైట్ దోశ వేసి ఇచ్చిన. సో బీట్రూట్ రైస్ చేస్తున్నా కదా అనేసి మామూలు ప్లెయిన్ దోశనే వేసి ఇచ్చిన అనమాట. దోశ తినేసి బీట్రూట్ రైస్ అయితే తీసుకొని వెళ్ళిండ్రు స్కూల్కి. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను దోశ చేసిన అనమాట. సో దాంట్లో మళ్ళీ బీట్రూట్ వేసిన. సో ఇక్కడైతే నేను ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టేస్తున్నా. బీట్రూట్ రైస్ బాక్స్లోకే చేసిన. యాక్చువల్లీ మార్నింగ్ మార్నింగ్ డైలీ కర్రీస్ ఏం పెడతామండి, పిల్లలు కూడా ఊరికే కర్రీస్ అంటే మా పాప వెజిటేబుల్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఏదన్నా వండితే మాత్రం ఆమె తృప్తిగా కడుపు నిండా తిననే తినదు. సో ఇంకా ఇట్లా కొంచెం హెల్తీగా పెడదామనేసి ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. నేను డైరెక్ట్ పీసెస్లా కట్ చేసి స్నాక్స్ లాగా పెట్టిస్తే అస్సలు తినట్లేదు. షార్ట్ బ్రేక్లో తింటారు కదా అని పెట్టిస్తే రిటర్న్ తీసుకొచ్చేస్తున్నారు. సో ఇంక అందుకే ఇక మధ్య మధ్యలో వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఒకరోజు క్యారెట్ అని, ఒకరోజు బీట్రూట్ అని, ఒకరోజు స్పినాచ్ అని అట్లా ఏదో ఒకటి ప్లాన్ చేసి వాళ్ళ బాక్స్లోకి అయితే ప్లాన్ చేస్తున్నా నేను. సో ఇంకా ఇక్కడైతే ఇది దోశ కోసం అనమాట. ఒక హాఫ్ బీట్రూట్ తీసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసి దాంట్లో ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నా నేను. ఎందుకంటే ఇది డైరెక్ట్ పెనం పైన వేస్తాం కదండి దోశ, కొంచెం అది పచ్చి ఫ్లేవర్ అనేది రాకుండా కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో అయితే ముక్కలు కట్ చేసి వేసేసి కొంచెం ఆ నీరు కొద్దిగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని ఇంకా మిక్సీ పట్టేసుకొని దోశ బ్యాటర్లో ఈ బీట్రూట్ పేస్ట్ని మిక్స్ చేసుకొని మనం నార్మల్గా దోశ ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకోవడం అనమాట. ఇది కూడా హెల్దీ కదండి. సో అందుకని అట్లా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వాళ్ళకి బీట్రూట్ దోశ వేసి ఇచ్చిన అనమాట నేను. సో చూడండి, కొంచెం ఉడికింది వాటర్లో. ఇంక ఇప్పుడు దాంట్లో మిక్సీ పట్టేసిన అనమాట నేను. ఇక్కడైతే దోశ బ్యాటరు మన దగ్గర ఎంత పిండి ఉంటే అంత పిండిలో అయితే కలుపుకోవద్దండి. కొంచెం మనకి ఎంత పడుతుందో అంత ఒక పక్కకు తీసేసుకొని గిన్నెలకి దాంట్లో కలిపేసుకొని చక్కగా కలర్ఫుల్గా బాగుంటుంది దోశ. పిల్లలకు కూడా కొంచెం కొత్తగా వెరైటీగా ఉంటే ఇంట్రెస్ట్గా తింటారు కదా. సో ఇంకా కలర్కే టెంప్ట్ అయిపోయి తినేస్తారనమాట పిల్లలు. చూసినరా ఎంత పింకిష్ కలర్ వచ్చిందో అదన్నమాట. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు హెల్తీగా తినేస్తారనమాట. సో ఇట్లా టిఫిన్ తిన్న తర్వాత బీట్రూట్ జ్యూస్ అలాంటిది ఏదైనా చేసిస్తే మార్నింగ్ తాగడం చాలా కష్టం అండి పిల్లలు. ఎందుకంటే అంత మార్నింగ్ మార్నింగ్ ఎక్కువ ఫుడ్ కూడా తీసుకోలేరు వాళ్ళు. అంటే ఈవెన్ బ్రేక్ఫాస్ట్ అయినా ఏదైనా కూడా ఎక్కువ తినలేరు కదా. సో ఇంకా వాళ్ళకి జ్యూస్ అట్లా దోశలో డైరెక్ట్గా వేసి పెడితే బీట్రూట్కు బీట్రూట్ వెళ్తుంది, టిఫిన్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. సో అందుకని నేనైతే ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. మార్నింగ్ టైంలో అనుకుంటా బీట్రూట్ జ్యూస్ వేసిద్దాం పిల్లలకని, ఎప్పుడైనా ఒకసారి అట్లా కూడా ఇస్తానులేండి. కానీ ఆల్రెడీ టిఫిన్ రైస్ ఏదో ఒకటి తినేస్తారు కదా, సో ఇంకా నెక్స్ట్ ఏం తినరు అనమాట. ఏదైనా జ్యూస్ ఇచ్చినా కూడా తాగరు, ఇంకా టమ్మీ ఫుల్ ఉంది మమ్మీ అంటారు. అందుకని ఇట్లయితే ప్లాన్ చేసిన నేను. చూసిండ్రా మన దోశ ఎంత కలర్ఫుల్ వచ్చిందో, పింకిష్ దోశ అనమాట. చాలా బాగా వచ్చింది చూడండి. అట్లా మార్నింగ్ పిల్లలకు వేసి ఇచ్చినా మేము కూడా ఇంకా అదే వేసుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్కి. చూడండి సెకండ్ దోశ ఇది. కానీ నిజంగా చాలా బాగుంది. నేను కూడా అనుకున్నా, అంటే నేను క్యారెట్తో చేసినా కానీ బీట్రూట్తో ఎక్కువ చేయలేదు. రైస్ అవి చేస్తాను, ఫ్రై చేస్తా బీట్రూట్ ఫ్రై అలాంటివి, కానీ దోశలో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకో కొంచెం పచ్చి ఫ్లేవర్ వస్తుందేమో అనిపించింది. బట్ నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఇప్పుడు మనం పాలక్ రైస్ చేసుకున్నప్పుడు పాలక్ని ఎట్లా వేడి నీళ్ళలో వేసి తీస్తామో అట్లనే ఇంకా దీన్ని కూడా ఎందుకు కొంచెం బాయిల్ చేసుకోవద్దు మనము అనిపించింది. సో కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాం. అసలు ఎంత అంటే కొంచెం కూడా అది బీట్రూట్ వేసినాము అన్నట్టు తెలియలేదు. అట్లా ఇంత ఈజీగా తినేసినాం అనమాట దోశలు మేము. చాలా బాగుండింది అండ్ హెల్తీ కూడా కదా. సో ఇక్కడైతే ఇంకా మా వారికి వేసిస్తున్నా నేను.
Beetroot dosa, beetroot rice, beetroot fried rice అనుకోండి, ఏముంది, మామూలుగా మనం ఫ్రైడ్ రైస్ ఎట్లా చేసుకుంటామో ఇది కూడా అంతే. కాకపోతే తురుముకొని చేసుకుంటే కొంచెం బాగుంటుంది. రైస్లో తురుముకొని వేసుకున్నా కూడా అసలు పీసెస్ ఎక్కడ కనిపించవు, అసలు తురిమి వేసినామని కూడా ఎవ్వరు నమ్మరు. ఎట్లా అంటే మనం దాన్ని మిక్సీ బట్టి వాటర్లో వేసి వాటర్తో పాటే రైస్ను ఉడికించినాము అన్నట్టే అనిపిస్తుంది. కానీ ఇట్లా వేసినా కూడా అసలు ఏం కనిపించకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట రైస్ కూడా. సో మీరు కూడా హెల్తీగా చేసుకోండి, హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసి కొత్తగా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching this video. Stay tune. Bye bye all of you. Bye bye. ఇక్కడైతే మా వారు బీట్రూట్ దోశ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇవాటికైతే ఇంతే వీడియో అండి. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి, మాకు ఎంకరేజ్ చేయండి. Okay friends, bye.
Hi friends, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇది మా బీట్రూట్ రైస్ అండ్ దోశ. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అప్పుడప్పుడు వేసుకోవాలా, తినాలా, బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. నేనైతే బాగా ఇష్టంగా తిన్నా.